ఇప్పుడు టైం వచ్చేసి క్వార్టర్ టు వన్. రోజమ్మా ఇంకా వన్ అవుతుంది టైం తల్లి. కొంచెం పొద్దున్నే తొందరలో ఎత్తుగానిలే నాన్న. స్లీపింగ్ వీళ్ళు. సునీతకి జలుబు చేసింది, కొంచెం పడుకుంది. తను ఒక చదువుకుంటున్నప్పుడు మనం ఎప్పుడైనా సరే ఎవరైనా మన ఇంట్లో పిల్లలు కానీ ఎవరైనా చదువుకుంటున్నప్పుడు వాళ్ళు ఏదైనా డ్రాయింగ్ వేస్తున్నప్పుడు చదువుకుంటున్నప్పుడు పక్కన పేరెంట్స్ అలా కొంచెం వాళ్ళ దగ్గరలో లేకపోయినా పక్కనే అలా కూర్చొని ఉంటే వాళ్ళకి కొంచెం ఎనర్జీగా ఉంటుందని. కళ్ళెర్రగా అయిపోయాయి వాళ్ళ రోటి పచ్చడికి చాలా టైర్డ్ అయిపోయా మార్నింగ్. నా వాయిస్ వినిపిస్తుందా అండి? నా వాయిస్ వినిపిస్తుందా? ఎప్పుడైనా సరే పిల్లలు చదువుకున్నప్పుడు కానీ డ్రాయింగ్స్ వేస్తున్నప్పుడు కానీ పేరెంట్స్ అనేవాళ్ళు వాళ్ళ దగ్గర కాకపోయినా కొంచెం దూరంగా కూర్చొని ఉంటే వాళ్ళకి కొంచెం ఎనర్జీగా ఉంటుంది అనమాట. సో నాకైతే నిద్ర వస్తుంది. కొంచెం సెల్ ఉంది కదా, ఈ మధ్యకాలంలో మనకి ఏదైనా నిద్ర రాకుండా ఉండటానికి సెల్ ఫోన్ ఉంటుంది కదా, సెల్ ఫోన్ చూస్తూ కూర్చున్నాను. యోధా ఇంకొక టెన్ మినిట్స్ అంటుంది మరి, ఇందాక చూడాలి, టెన్ మినిట్స్ అయిపోతే పడుకుంటుంది. ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ అన్నను కూడా స్కూల్ స్కూల్లో రాసుకొని చదువుకొని వచ్చిందంట.
గింత ఉందా? గింత లేదు పిల్లగాడివి, ఇంకోటి ఏం దొరకట్లే.
కాదు, లేచి మరి మాట్లాడి పడుకుంది.
ఎంత లేదు పిల్లగాడివి కలవరిస్తుంది.
తిట్టింది మళ్ళీ, తిట్టింది, నేను తిట్టడు.
తిట్టింది. అడుగుదాం. అనన్ అటు తిరిగి పడుకోరానా అమ్మా. చెమటలు చూడట్లుగా, అమ్మో చెమటలు గారిపోతున్నాయి. దుప్పటి తీయనానా, చెమటలు గారుతున్నాయి అమ్మా. అట్లా లేచి కూర్చుంది కదా, చేతి మీద
కాదు, కూర్చొని చేతి మీద పెట్టుకొని తిడుతుంది ఇక.
అట్లా పెట్టుకొని తిడుతుంది. మళ్ళీ తెల్ల ఇది స్లాంగ్ చూసినా ఒక డైలాగ్ లాగా మంచిగానే ఏదో అంటుంది. ఇట్లా రేపు చూపించాలి ఈ వీడియో.
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది. చూసారు కదా, కొంచెం అయితే మంచి అయితే కురుస్తుంది అనమాట. లైటింగ్లో మనకు కనపడుతుంది. ఇంకెవరూ లేవలేదు, బాగా చీకటిగా ఉంది. స్కూల్ ఉంది కాబట్టి ఈరోజు స్కూల్లో రేపటి నుండి హాలిడేస్ అంట. అందుకని ఈరోజు సెలబ్రేషన్ చేస్తున్నారు స్కూల్లో. నేనైతే ఎర్లీ మార్నింగే లేచాను. నైటే గిన్నెలన్నీ రుద్ది పండుకున్నానండి. గ్యాస్ అంతా క్లీన్ చేసుకొని గిన్నెలన్నీ రుద్ది పండుకున్నాను. దోశ పిండి నిన్న నేను రుబ్బాను. ఆల్రెడీ ఈ డబ్బా నిండా దోశ పిండి తీసాను. మళ్ళీ ఇది రెండు కేజీల డబ్బా. ఇక్కడ వరకు సగం వరకు పోసి పెట్టేసి మూత మరీ టైట్ పెట్టుకుని లూజు పెట్టానండి. ఉదయం లేచి చూసేసరికి పిండి అంతా ఇలా పొంగిందండి. చూసారు కదా, ఆల్రెడీ రెండు డబ్బాలలో పెట్టినా కూడా ఇంత పిండి బాగా ఒదగవటం వల్ల మళ్ళీ పొంగింది రెండు కేజీల డబ్బా. ఉదయాన్నే ఇది ఒక పని అండి. పొద్దు పొద్దున్నే లేవంగలోనే పిండి అంతా చూడు ఎలా పొంగిందో. ఆల్రెడీ స్టీల్ గిన్నె పెట్టేసి దాంట్లో ఈ డబ్బా పెట్టాను. ఇక్కడ వరకే ఉంది పిండి, అయినా పొంగింది. ఇప్పుడైతే పిల్లలకి చట్నీ చేసేసి దోశ చేసేసి అన్నం వండేసి బాక్సులు అయితే కట్టాలన్నమాట. నైటే గిన్నెలన్నీ రుద్ది పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పిల్లల్ని లేపాలి. ఈరోజు అన్నం లంగా ఓని వేసుకుంటుందంట. టమాటా చట్నీ పట్టానండి, దోశలోకి అన్నంలోకి కూడా ఉంటుందని. Hi Anand, good morning.
Hello, good morning.
Anand అయితే ఈరోజు స్కూల్లో సెలబ్రేషన్స్ ఉన్నాయని చెప్పేసి ఇలా రెడీ అయిపోయింది అనమాట. మార్నింగ్ లేచేసి ఫ్రెష్ అయిపోయి ఇలా రెడీ అయిపోయింది. హెయిర్ స్టైల్ అలానే మమ్మీ దోశ వేస్తున్న తిందు.
ఈరోజు ఇంకా
దోశ పెనం అయితే వేడైందండి. ఇప్పుడైతే దోశ వేసుకోవాలి. ఒక ఐదు గ్లాసులు బియ్యానికి ఒక గ్లాసు మినప్పప్పు, అర స్పూను పచ్చెనగపప్పు వేసుకొని, అలానే ఒక అర స్పూన్ మెంతులు వేసుకొని ఆరు గంటల సేపు నానబెట్టి బాగా బియ్యాన్ని కడిగేసి మిక్సీ కానీ గ్రైండర్లో కానీ వేసుకుంటే మనకి దోశలు అనేవి చాలా పలచగా చాలా అంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. మా వారికి, యోధాకి, అన్నానికి దోశ పిండి ఎప్పుడు ఒక రెండు కేజీలు పిండి అయితే రుబ్బి పెట్టుకుంటాను. మనము దోశ పిండి రుబ్బేటప్పుడు అన్నం వేయకోకుండా ఒక పిరికెట్ అటుకులు కూడా నానబెట్టి వేసుకొని రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత తడి లేకుండా స్టీల్ డబ్బాని తూడ్చుకొని దోశ పిండి దాంట్లో పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగైదు రోజులు దోశ పిండి వేసుకోవచ్చు. అన్నం వేయటం వల్ల ఏంటంటే దోశ పిండి పులిసినట్టు అవుతుంది కాబట్టి ఎక్కువ రోజులు వాడకూడదు దోశ పిండి. యోధా కోసం యోధా ఫ్రెష్ అవుతుంది. అలా అయితే దోశ తింటుందంటే అలానే పోసేసా. ఇది మీషోలో కొన్నామండి మేమైతే. దోశల పెనం వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అయింది. కొన్ని కూడా టూ ఇయర్స్ అవుతుంది. దోశలు అయితే బాగా వస్తాయి అన్నమాట, చాలా బాగా. క్యారెట్ దోశ వేసుకోవచ్చు, బీట్రూట్ దోశ వేసుకోవచ్చు, ఎగ్ దోశ వేసుకోవచ్చు, మసాలా దోశ వేసుకోవచ్చు, కారం దోశ వేసుకోవచ్చు, ఉల్లిగడ్డ దోశ వేసుకోవచ్చు, ప్లెయిన్ దోశ కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు దోశ పిండి ఉంటే ఇన్ని రకాల దోశలు అయితే వేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, దోశ అయితే సూపర్గా వచ్చేసింది. దోశ అయితే అయిపోయింది. చూసారు కదా, చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేనైతే దోశలోకి టమాటా చట్నీ చేసా. పల్లీ చట్నీ, టమాటా చట్నీ, కొబ్బరి చట్నీ, కారపొడి, అల్లం చట్నీ ఏదైనా తినొచ్చు. ఈరోజైతే టమాటా చట్నీ చేసా దోశలోకి. మా చెట్టు కనకాంబరాలు చూసారు కదండి, ఈ చలికి బాగా పూస్తవి, కలర్ కూడా చాలా బాగుంటది. మెంతాకు వచ్చేసింది. అలానే గులాబీ చెట్టు, ఇవి కూడా పెద్ద గులాబీలు కానీ ఎందుకో చిన్నగా పూస్తున్నవి,
ఆ ఆకులు చూడు.
చిన్న చిన్నగా పూస్తున్నాయి. ఏవి మమ్మీ? ఇవి బచ్చల కూర మమ్మీ, తీగ బచ్చలి.
మరి అదేంటి?
అదేదో పురుగు పట్టిందంట.
పురుగు పట్టడం వల్ల అలా చుక్కలు చుక్కలకు వచ్చేసాయి.
వావ్ వావ్.
ఈ నాన్న ఫ్లవర్ బాగుంది, గులాబీ పువ్వు కలర్ బాగుంది కదా కలర్. మెంతికూర వచ్చేసింది ఇటు. ఈరోజు కట్ చేసి మెంతికూర సాయంత్రం యోధా వాళ్ళకి మెంతికూర టమాటా చేయాలి అన్నమాట.
ఇది స్వెటర్ వేసుకొని వెళ్ళట్లేదు.
ఇవ్వనా స్వెటర్? ఇవ్వనా ఇవ్వనా మమ్మీ? బస్ కోసం వెయిటింగ్. టైం వచ్చేసి సెవెన్ అయింది.
తీసా, మొన్న బ్లాక్ తీసుకున్నామని తీసేసా. యోధాకి ఎగ్జామ్ ఉందని చెప్పేసి యోధా నార్మల్గా కొత్త టాప్ మొన్న తీసుకొచ్చిన ఎల్లో టాప్ అయితే వేసుకుంది. ఈరోజు మ్యాథ్స్ ఎగ్జామ్ అంటే యోధాకి, అందుకని యోధా అయితే రెడీ అవ్వలేదు.
లాస్ట్ ఫైనల్. ఇంకా ఈ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత టెన్తే. సో ఈరోజు లాస్ట్ ఎగ్జామ్, మళ్ళీ హడావిడి ఉంటుందని రెడీ అవ్వలేదు.
ఈరోజు మ్యాథ్స్ ఎగ్జామ్ ఉందని చెప్పేసి రెడీ అవ్వకుండా నార్మల్గా వెళ్తుంది. అనన్ వాళ్ళకైతే ఎగ్జామ్స్ అయిపోయి అనన్ అయితే లంగావోని అయితే వేసేసుకొని వెళ్తుంది,
రేపు ఎక్స్కర్షన్ వండర్లా.
వండర్లా వెళ్తుంది. మొన్న వంకాయలు అయితే అండి మీకు చూపించా కదా, అసలు వీడియోలో ఎన్ని వంకాయలు ఉన్నాయో.
అమ్మ మమ్మీ బయట పెడితే ఎటు వెళ్ళాలి?
మేము ఇంట్లో నుండి బయటకు వచ్చేసరికి కోతులన్నీ తినేసే వంకాయలు అయితే.
ఇప్పుడు మీరు చూసిన వ్లాగు మొన్నటిదండి, దాదాపు ఐదారు రోజుల క్రితం అనమాట. ఇప్పుడు ఈ వీడియో మాత్రం ఇప్పుడు తీసి పెడుతున్నాను నేను. అంతా బాగున్నారండి? Thank you so much.